ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ శారీ అనుకోవచ్చు. చాలా రిచ్గా చాలా చాలా బాగుందనమాట. లైట్ కనకాంబరం కలర్లో ప్యూర్ కంచిపట్టు శారీ ఇది. టోటల్ శారీ అంతా కూడా మనకి జరీ అనేది వచ్చేసింది, గోల్డెన్ జరీ వర్క్ అనేది కనిపిస్తూ ఉంది. అలాగే ఫస్ట్ బార్డర్ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ వచ్చేసింది. సో నెక్స్ట్ సెకండ్ బార్డర్ వచ్చేసి బిగ్ సైజ్ బార్డర్. అండ్ ఈ బార్డర్లో కూడా మనకి టోటల్ మీనాకారి వర్క్ అండి, చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీ కాంబినేషన్లో వచ్చిందనమాట. సో మీరు చూడొచ్చు, ఇదంతా కూడా gold and silver zari borders వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా కాంట్రాస్ట్లో పర్పుల్లో చాలా బాగా వచ్చింది. ఇది చూస్తున్నారు కదండి, టోటల్గా మనకి కాంట్రాస్ట్ కలర్లో అంటే పర్పుల్లోనే బ్లౌజ్ కూడా ఇచ్చేసారు విత్ టిష్యూ అనమాట. గోల్డెన్ టిష్యూ బ్లౌజ్ మొత్తంలో మనకు కనిపిస్తూ ఉంది, చక్కగా మెరుస్తూ నైస్గా ఉందన్నమాట. బార్డర్ కూడా బిగ్ సైజ్లో కంటిన్యూ ఇచ్చేసారు. మరొక బ్యూటిఫుల్ శారీ చూస్తున్నాం. ఇదంతా కూడా మనకి లావెండర్ కలర్లో వచ్చిందన్నమాట. Light lavender colour, pastel colours ఇష్టపడే వాళ్ళకి. అండ్ అలాగే గోల్డెన్ వర్క్ అనేది వచ్చింది టోటల్గా మనం చూడొచ్చు. సో ఇదేంటంటే శారీ అంతా కూడా సెల్ఫ్ వస్తుంది, అంటే శారీ బ్లౌజ్ మొత్తం కూడా మనకి ఈ సింగిల్ కలర్లో వస్తుంది. ఎంగేజ్మెంట్కి సంబంధించి ఇవన్నమాట బ్యూటిఫుల్ శారీస్.